Breaking news Tollywood young hero Naveen Polishetty అందరికీ సుపరిచితమే. జాతిరత్నాలు మూవీతో ఇండస్ట్రీలో ఫుల్ పాపులారిటీ తెచ్చుకున్నారు. ఆ తర్వాత మిస్ శెట్టి మిస్టర్ పోలిశెట్టి చిత్రంలో స్టార్ హీరోగా అనుష్క శెట్టితో కలిసి నటించారు. కానీ విజయం సాధించలేకపోయాడు. అయితే ఆ తర్వాత పూర్తిగా ఇండస్ట్రీకి దూరమయ్యాడు. గత కొద్ది కాలంగా నవీన్ అమెరికాలోనే ఉంటున్నట్లు తెలుస్తోంది. ఇటీవల ఆయనకు యాక్సిడెంట్ అయినట్లు కూడా వార్తలు వైరల్గా మారుతున్నాయి. అయితే దీంతో ఈ విషయం తెలిసిన నవీన్ ఫ్యాన్స్ ఎంతో ఆందోళనకి గురవుతున్నారు. ఈ క్రమంలో తాజాగా నవీన్ పోలిశెట్టి తనకు తీవ్రమైన గాయాలైనట్లుగా తొందరలోనే సినిమాలు చేస్తానని ఓ ఎమోషనల్ పోస్ట్ చేసి మరి షేర్ చేశారు. దురదృష్టవశాత్తు నా చేతికి అనేక ఫ్రాక్చర్లు అయ్యాయి. అలాగే నా కాలికి కూడా గాయమైంది. ఇది చాలా కష్టంగా ఉంది అని పూర్తిగా కోలుకోవడానికి మరి చాలా టైం పట్టేలా ఉంది. కాబట్టి నేను మీకోసం నా శక్తివంతమైన పనిని చేయగలను. మీ మద్దతు, ఓర్పు, ప్రేమ మాత్రమే కాదు, అవసరమైన ఔషధం అభివృద్ధిలో ఉత్తేజకరమైన సినిమాలు చేయడానికి మీ సపోర్ట్ కావాలి. దయచేసి నా నుంచి వచ్చే అప్డేట్లను మాత్రమే నమ్మండి. త్వరలో పెద్ద స్క్రీన్పై మరి మిమ్మల్ని అలరించక ఖచ్చితంగా అలరిస్తాను అంటూ కూడా మీరంతా బాగానే ఉన్నారని ఆశిస్తున్నాను. ఎప్పటికీ నేను మిమ్మల్ని ప్రేమిస్తూ ఉంటాను. మీ మీ జాన్ జిగర్ అంటూ కూడా రాసుకొచ్చారు. అలాగే ఓ ఎమోషనల్ నోట్ను మరి షేర్ చేస్తూ తనకు గాయాలైన ఫోటోలను కూడా సోషల్ మీడియాలో పెట్టారు. ఇక ఈ విషయం తెలుసుకున్న ఫ్యాన్స్ ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అలాగే తొందరగా కోలుకోవాలని కూడా మరి ఎంతో మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు.